స్వస్తి స్త్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, గురువారం, పౌర్ణమి రోజు. ఈరోజు అన్నపూర్ణ జయంతి, భైరవ జయంతి, దత్తాత్రేయ జయంతి, దత్త జయంతి, గురు పౌర్ణిమ. గురు పౌర్ణిమ లేదా కోర్ల పౌర్ణమి అని కూడా అంటారు ఈరోజు. అయితే దత్తాత్రేయుడు అంటే, దత్త అంటే ఏంటిదంటే అనుగ్రహించబడినవాడు అని అర్థం. ఆత్రేయ అంటే అత్ర మహర్షి యొక్క అత్రి మహర్షి యొక్క తనయుడు కాబట్టి ఆత్రేయుడు అంటే దత్తాత్రేయుడు అని పేరు రావడం జరిగింది. దత్తాత్రేయుడి యొక్క తల్లి పేరు ముల్లోకాల్లో ప్రసిద్ధి చెందినటువంటి పతివ్రత శిరోమణి అనసూయాదేవి. దత్తాత్రేయుని యొక్క తండ్రి పేరు అత్రి మహర్షి, సప్త ఋషుల్లో ఒకరు. బ్రహ్మ బ్రహ్మర్షి యొక్క బ్రహ్మదేవుడి యొక్క మానస పుత్రుడైనటువంటి అత్రి మహర్షి యొక్క తనయుడు. ఇంకోటి ఏంటంటే ఇతను ఇరవై నాలుగు గురువులను ఇరవై నాలుగు ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఇరవై నాలుగు మంది గురువులను ఆశ్రయించినటువంటి ఆదిదేవుడు, పరమయోగి, అవ అవధూతుడు అంటారు అనమాట. ఎవరిని? దత్తాత్రేయుడు. అంటే అవధూతుడు అంటే ఏంటిదంటే పూర్తిగా బంధనాలను నుండి విముక్తి పొందినవాడు, అంతేకాకుండా ఆత్మజ్ఞాన స్వరూపుడు అని అర్థం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఏకైక రూపం దత్తాత్రేయ స్వామి అన్నమాట. అంతేకాకుండా ప్రపంచానికి ధార్మిక శక్తి, ఆత్మవిశ్వాసం, భక్తి, ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానశక్తిని ప్రసాదించినటువంటి కలియుగ దైవం దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామికి మూడు తలలు, ఆరు చేతులు, తర్వాత నాలుగు శునకాలు చతుర్వేదాలకు సంకేతం. నాలుగు శునకాలు చతుర్వేదాలకు చతుర్వేదాలకు యొక్క సంకేతం అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క చేతుల్లో ఒక చేతిలో శంఖం ఉంటుంది, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో చక్రం అనేది ఉంటుంది. అంటే ఆ యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క అన్నయ్య పేరు ఏం పేరంటే దుర్వాస మహర్షి. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఒకరు దత్తాత్రేయ స్వామి, దుర్వాస మహర్షి, చంద్రుడు. అంతేకాకుండా సృష్టి స్థితి లయ శక్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రివే త్రివేణి స్వరూపమే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి. జగత్తును నడిపించే తత్వాలు ఒక దేహంలో ఉన్నాయి అంటే ఆ యొక్క దైవ స్వరూపమే దత్తాత్రేయ స్వామి అన్నమాట. అంటే ఈ యొక్క నాలుగు కుక్కలు చతుర్వేదాలకు సంకేతం. గోమాతకు కుక్కలకు ఈరోజు అన్నం పెట్టడం ద్వారా శని దోషాలు, అనారోగ్య సమస్యలు తప్పకుండా నెరవేరుతాయని ఇవ్వడం జరిగింది. అందుకే మరొకసారి అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి జయంతి శుభాకాంక్షలు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణమస్తు.